జై శ్రీరామ్. Naveen MLC alias teenmaarmallanna రాజకీయంగా వివాదాస్పదుడై, అంటే వివాదాస్పదుడు అంటే వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి, అంటే మళ్ళీ ఇందులో వివాదాస్పదమైన వ్యాఖ్యలు అంటే తనకు నచ్చిన విధంగా వ్యాఖ్యలు చేసి, అంటే తన వర్గాన్ని అంటూ ఒక వర్గాన్ని క్రోడీకరించి ఒక వర్గంగా బీసీ వర్గాన్ని అనేదానికి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా చేసుకొని తనకు తానుగా, లేకపోతే తన వల్ల ఒక వ్యవస్థ రావాలని లేదా ఒక విప్లవం రావాలని ఆలోచించాడో ఏమో తెలియదు. దాని తర్వాత ఏమైంది, ఆ ఉద్యమం అనేది ఒక సభలా, ఒక ఆలోచన ఒక సభ అయింది. ఆ సభ ద్వారా విపరీతంగా అందరినీ విమర్శించడం అయింది. ఆ విమర్శ లోపల కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. అది కాంగ్రెస్కు రుచించలేదు. ఈరోజు అంటే శనివారం రోజు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సరే, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే పెద్ద వచ్చే నష్టం లేదు, ఎందుకంటే అతను ఎమ్మెల్సీ, అతనికి ఉండిపోతుంది, దీని మీద పెద్ద చర్చ ఏమి ఉండదు. కానీ ఆ teenmaarmallanna చేస్తున్న వివాదాస్పదమైన వాదనలు లేకపోతే అంశాలు ఇక్కడ వివిధ రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. అంటే రెడ్డి వర్గం లేకపోతే సార్ రెడ్డి అంటే ఓసీ వర్గం ఒక రకంగా విమర్శ చేస్తుంది, బీసీ వర్గం ఒక రకంగా సపోర్ట్ చేస్తుంది. బీసీ ఓసీలో ఎవరు ఉన్నా ఎట్లా ఉన్నా కూడా దేనికైనా సరే అని నవీన్ ముందుకు వస్తున్నాడు. ఓకే, అది దాని గురించి ఆలోచించాల్సింది పెద్దగా చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా teenmaarmallanna రాజకీయ ఎదుగుదల కోసము ఏమాత్రం కూడా ఉపయోగపడే అంశము కాదు. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అతను స్వతహాగా ఒక పార్టీ పెట్టినా లేదా ఇంకో పార్టీలో జాయిన్ అయినా స్వతహాగా teenmaarmallanna ఎదగటానికి స్కోప్ ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. అదొక్కటి teenmaarmallanna గమనించుకోవాల్సిన అంశం. ఒక్కటేంటంటే ఒక మామూలు ఒక సాధారణ ఒక ప్రోగ్రామర్గా, ఒక టీవీలో కనిపించే ఒక ప్రోగ్రామర్గా వచ్చి ఒక అరగంట ప్రోగ్రాంకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఒక ఎమ్మెల్సీ స్థానంకు రావడం అనేది జర్నలిస్టుల లోపల కొంత సంతోషమే. అంటే జర్నలిస్టులు అదే ఏమో అది ఏదైనా కూడా కొంచెం teenmaarmallanna గ్రేటర్ అబ్బాయి, అది ఏం చేశాడో ఏం ఎట్లా చేశాడో తెలియదు, కానీ ఒక ఎమ్మెల్సీ స్థానానికి వచ్చేసిండు, అది మామూలు విషయం కాదు కదా అనే చర్చ మటుకు వస్తుంది. సరే, విమర్శించాడా, తిట్టాడా, వాళ్ళని తిట్టాడు, వీళ్ళని తిట్టాడు, అవన్నీ తర్వాత. కానీ ఎవరైనా కూడా రిపోర్టర్లు మటుకు, జర్నలిస్టులు మటుకు ఎవరికి వారుగా ఒక రోల్ మోడల్గా chintapandunavin తీసుకుంటారు. అతనితో పాటుగా క్రాంతి కూడా ఒక సాధారణ జర్నలిస్టు స్థాయి నుంచి ఒక ఆర్గనైజేషన్ లోపల ఒక పనిచేసి అతను కూడా మెల్లమెల్లగా ఒక ఎమ్మెల్యే స్థానానికి వచ్చాడు. అది కూడా స్ఫూర్తిదాయకమే జర్నలిస్టులకు. అంటే ఇట్లా కొందరు ఉన్నారు చెప్పుకోవడానికి, ఒక అలా ఇక్కడ ఎక్కడొక్కడ ఉంటారు. కానీ ఈ స్థాయిలో teenmaarmallanna స్థాయిలో ఏ రిపోర్టర్ కూడా, అంటే ఏ జర్నలిస్ట్ కూడా ఈ స్థాయిలో పోరాటం చేయలేదు. Whether it is good or bad, అది మంచి అవుతుందా చెడు అవుతుందా ఏదన్నా కానీ కాక, కానీ ఈ స్థాయిలో అక్కడ పోరాటం చేసి లేకపోతే ఒక వ్యవస్థను క్రియేట్ చేయగలిగిన స్థాయిలోకి ఎవరు రాలేదు. ఇప్పుడు ఇంతవరకు ఒక ఎత్తు, అంటే ఇంతవరకు ఎంత ఎదిగినా ఎంత ఎగిరినా ఏది చేసినా కూడా ఒక తల్లిచాటు బిడ్డలాగే వ్యవస్థ నడిచింది. అంటే ప్రెస్ అనేది ఒకటి, దాని ఆ చిత్రం కింద కొద్ది రోజులు పనిచేయాల్సి వచ్చింది. ఆ తర్వాత బీజేపీకి వచ్చేసి బీజేపీ గొడుగు కింద కొద్ది రోజులు పనిచేయాల్సి వచ్చింది. ఆ తర్వాత కాంగ్రెస్ గొడుగు కిందకి వచ్చి కాంగ్రెస్ చేతి కింద కాంగ్రెస్ దగ్గర పనిచేయాల్సి వచ్చింది. అంటే ఇంతవరకు ఒక్కరి అండతోనే ముందుకెళ్ళిన సందర్భం. ఇప్పుడు అలాంటి పరిస్థితి teenmaarmallannaకు లేదు. దాదాపుగా అన్ని డోర్స్ కూడా క్లోజ్ అయ్యాయి. ఉంటే ఒక్కటి తెలంగాణ మన తెలుగుదేశం పార్టీ తెలంగాణ లోపల ఏదో ఒక అవకాశం ఉంటే ఉండిందేమో, సరే ఉంటే ఉన్నది లేకపోతే లేదు, అది రాజకీయ అతని అంచనా అయినా కూడా ఏ రకంగా చూసినా కూడా Congress is the best party for teenmaarmallanna అనేది ఒక వాయిస్ వచ్చింది మధ్యలో. కానీ ఇప్పుడు అది పోగొట్టుకున్న నేపథ్యం లోపల రాజకీయ భవిష్యత్తు మాత్రం ఎంత ఎదగాలని అనుకున్నా కూడా ఇప్పుడు ఎడారిలో నీళ్లు పోసినట్టే. ఎన్ని విమర్శించినా, ఎన్ని తిట్టినా, ఎన్ని కోపగించినా, ఎంత టీవీ ఛానల్లో డిబేట్లు పెట్టి మాట్లాడినా, ఎందరిని ఎన్ని విమర్శించినా కూడా అవన్నీ కూడా కేవలం ఇప్పుడు డ్రామాగానే కనిపిస్తాయి. జర్నలిస్ట్గా ఒకరిని తిట్టారనుకోండి, లేకపోతే ఒకరిని విమర్శించారనుకోండి, లేకపోతే ఒకరిని మెచ్చుకున్నాడు అనుకోండి, అదొకటి సందర్భంగా ఉంటుంది. అందులోంచి రాజకీయంకి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నంతసేపు ఇంటి కుక్క, బయటకు వస్తే ఊర కుక్క అని ఎట్లాగంటారో, ఇప్పుడు కూడా ఒక వ్యవస్థ లోపలికి వెళ్ళి జర్నలిస్ట్గా ఉన్నప్పుడే జర్నలిజం యొక్క విలువ ఉంటుంది. జర్నలిజంకి వెళ్ళి బయటకు వచ్చి రాజకీయంకి వచ్చిన తర్వాత నేను జర్నలిస్ట్ అని చెప్పి చెప్పుకోవడానికే పనికి వస్తుంది, కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. teenmaarmallanna ఇప్పుడు రాజకీయంగా ఒడిదొడుకులు ఎదుర్కొనే పరిస్థితే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్సీగా ఉంటాడు కాబట్టి అతనికి రాజ్యాంగపరమైన భద్రత ఉంటుంది కాబట్టి అంటే ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు, కానీ అతని ప్రతిభ మాత్రం ఖచ్చితంగా పడిపోయే పరిస్థితి ఉంటుంది అన్న టాక్ మటుకు జనాల్లో వస్తున్నది. చాలామంది ఈ రకంగానే జర్నలిస్టులు కూడా డిస్కస్ చేస్తున్నారు. ఏదైనా ఒక చిన్న స్థాయి నుండి ఒక రిపోర్టర్లందరూ కూడా, అంటే రవి ప్రకాష్ గారు వచ్చారు. రవి ప్రకాష్ కూడా మధ్యలో ఒక జర్నలిస్ట్ స్థాయి నుంచి ఒక TV9 వరకు ఎదిగి ఎంతో ఎంతో ఎదిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇంత వివాదాస్పదం కాలే. అది వ్యాపారపరమైన వివాదాస్పదము, ఇది ప్రజల పరంగా వివాదాస్పదము, పార్టీల పరంగా వివాదాస్పదం. సో ఏదైనా teenmaarmallanna ప్రస్తుతము రాజకీయంగా ఒడిదొడుకులు ఎదుర్కొంటాడు అనేది మాత్రం చాలామంది చెబుతున్న మాట. ఇక ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది కాలం చెప్పాల్సిన విషయమే. జై శ్రీరామ్.